ఇంటర్వ్యూలు ఇవి పాటలాటండి.
ఇచ్చేసారు, వారికి స్వాగతం పలుకుతుంది. వస్తున్నారు పద్నాలుగు వచ్చారు. వారు ఇచ్చేశారు. మరి కలెక్టర్ గారికి రైతులు తీసుకున్న మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాకినాడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ దుర్శల కన్నబాబు గారు, కాకినాడ నగర మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి గారు కూడా లోనికి పిలుస్తున్నారు. కాదు.
అలా చూడు,
రావచ్చు కదా.
ఇప్పుడు చెప్పాను సార్, నేను వెంటనే దీని మీద ఇరిగేషన్ వెంటనే పంపించి స్టార్ట్ చేయాలి సార్.
రావచ్చు కదండి.
Thank you, thank you sir.
నియోజకవర్గాలకు సంబంధించి సార్, మీకు మ్యాప్స్ ఇవన్నీ కూడా పెట్టాను సార్ నేను. అంటే పైన కన్స్ట్రక్షన్స్ కాలం ఏలేరు మెయిన్ కాలం మధ్యలో కన్స్ట్రక్షన్స్ జరిగిపోతున్నాయి సార్. ఇప్పుడు ఆల్రెడీ చాలా చోట్ల కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు 40 అడుగులు రోడ్లు కూడా వేసేస్తున్నారు. ఇది అసలు ఇరిగేషన్ కానీ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, అసలు వేయడానికి కారణం ఏంటి? నేను 5 పాయింట్స్ రాశాను సార్. ఒకటి, కంపల్సరీగా ఇది అడ్డుకోకపోతే ఎవరి కాళ్ళు వేసేసుకుంటే పెద్దాపురం కానీ దిగువ ప్రాంత రైతులు ఎవరికి కూడా వాటర్ రాదండి. తర్వాత ఇప్పుడు నాలుగో తారీఖున వాటర్ రిలీజ్ చేయాలి సార్. ఇవాళ 13th వచ్చింది, ఇంకా వాటర్ రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేయకపోతే ఇప్పుడు సమ్మర్కి ఇబ్బంది పడిపోతారు సార్ రైతులు. ఆల్రెడీ నార్మల్ వేసుకుని ఉన్నారు, ఇప్పుడు ఖచ్చితంగా హార్వెస్టింగ్ చేసుకోవాలనుకుంటే వాటర్ వెంటనే రావాలి. రెండోది, తిరుమాలి దగ్గర మొత్తం 20 అడుగుల లోతు 2 నెలల నుంచి అంట మొత్తం ఇసుక తీసేస్తున్నారు సార్, డ్రెడ్జింగ్ చేసేస్తున్నారు. దానివల్ల మొత్తం నీరంతా అందులోనే వెళ్ళిపోతుంది. కింద రైతులు ఎవరికి పంటకి నీరుండే పరిస్థితి ఉండదు.
That is also illegal dredging.
దీని తుని Peddapuram నియోజకవర్గం Illegal గా వేస్తున్నారు సార్.
Illegal.
తర్వాత పెద్దాపురం నియోజకవర్గం కింద ప్రాంతం అంతా సార్, జగ్గంపేటలో సగం ప్రాంతం, పెద్దాపురం, పిఠాపురం, తుని ఈ ఏరియాలన్నిటికీ ఏలేరు నుంచి డ్రింకింగ్ వాటర్, ఇరిగేషన్ కి వాటర్ వెళ్తుంది సార్. ఇప్పుడు మేమందరం కూడా చాలా సఫర్ అయిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మ్యాన్ మేడ్ కెలామిటీ అయిపోతుంది. కాబట్టి వెంటనే పైన కన్స్ట్రక్షన్స్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు నీరు కూడా వెంటనే మీరు రిలీజ్ చేయించేలా చేయాలి. నేను ఇంకా 4-3 పాయింట్స్ రాశాను సార్. ఈ కన్స్ట్రక్షన్స్ వెంటనే మీరు ఆఫ్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని రివ్యూ చేయండి. అవసరం అనుకుంటే ఆ రైతులకి ఎవరికైనా అవసరం అనుకుంటే చేయొచ్చు. కానీ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ అన్ని మాత్రం మా కింద ప్రాంత రైతుల ప్రొటెక్షన్ కోసం పర్టికులర్ గా మీకు తెలుసు. మొన్న 6 టీఎంసీ నీళ్ళు వదిలేసారు, ఎవరు భరించారు సార్? పిఠాపురం భరించిందండి. టైలాండ్ ఏరియా మాది. నీరు లేకపోతే ఎండిపోతాం, నీరుంటే మునిగిపోతాం. వదిలేస్తే మమ్మల్ని వదిలేస్తున్నారు. లేకపోతే ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్స్ అయిపోతే నీరు రాదు సార్, ఒక్క నీరు రాదు.
Sir, it's very serious issue sir.
చాలా సీరియస్ గా ఉంది సార్ అక్కడ.
Sir, last time కూడా ఈ శాండ్ ఇల్లీగల్ కాస్టింగ్ వల్ల ఒక నలుగురు చనిపోయారు సార్. మీకు తెలిసిన అంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పరిధిలోకి వస్తుంది కానీ it's border of our Kakinada district sir.
ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అనేది. చనిపోయిన కాకినాడ వాళ్ళు.
జేసీబీలు పెట్టి night time they are digging sir. So illegal digging వల్ల ఏమవుతారు, ప్రొక్లైనర్స్ పెట్టి పెద్ద పెద్ద పిట్స్ వచ్చేస్తున్నాయి సార్.
ప్రొక్లైనర్స్ అండి. విపరీతంగా ప్రొక్లైనర్స్ పెట్టి
పబ్లిక్ తెలియట్లే, తెలియక దాంట్లో పడి నలుగురు చనిపోయారు. అది అన్ఫార్చునేట్ గా ఏమైందంటే border of our district and ASR చనిపోయిన నలుగురు కూడా మన జిల్లా వాళ్ళు సార్, ఏలేశ్వరం మండలం.
సార్, రైతులకి మాత్రమే కాదండి, environment problem.
Please sir, కొంచెం issues మీద చూడండి.
Greenfield area problem sir.
ఎనీథింగ్ మేము మీకు ఫ్రీ టైం మెసేజ్ వాట్సాప్లో పెట్టమంటే పెడతాం. Thank you.